హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే నేను తిరుపతికి బయలుదేరుతున్నానండి. మరైతే నా దర్శనము, తిరుపతి ప్రయాణం ఎలా ఉంది, అక్కడ తిరుపతిలో ఏంటేంటి చూశానన్నది ఈ వ్లాగ్లో వీలైతే ఒకటే వీడియో పెడతాను, లేదా పార్ట్ వన్ పార్ట్ టూ పెడతానండి. అయితే ఇప్పుడు నేను స్టార్ట్ అవుతున్నాను అనమాట రైల్వే స్టేషన్కి. బ్యాగ్ అది కూడా సర్దీసాను, అంతా రెడీ చేసుకున్నాను. ఓకేనండి, అయితే రైల్వే స్టేషన్కి బయలుదేరుతున్నాను.
రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసానండి. కొంచెం వేరమే వచ్చాను అనమాట. తిరుపతి ప్రయాణం అంటే అప్పటికప్పుడు అనుకోని అయితే వెళ్ళలేము కదండి. అంటే వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను కాదని అన్ను. నేనైతే ఈ ప్లాన్ త్రీ మంత్స్ బ్యాకే చేశాను. ఎందుకంటే మరి రూమ్స్, దర్శనం టికెట్లు అవన్నీ ఉండాలి కదా. అప్పటికప్పుడు వెళ్ళి అని అంటే చాలా ఇబ్బందే అయిపోతుంది. అంటే ఒక్కొక్కరికి లక్ అనమాట అది. నేనంత అంటే అంత రిస్క్ ఎందుకు, అప్పటికప్పుడు ఏమి వెళ్తాంలే అని ఇలా త్రీ మంత్స్ ముందే బుక్ చేసుకున్నాను టికెట్స్ను, దర్శనం, పైన అకామిడేషన్ కూడా అలాగే బుక్ చేశాను. మొత్తానికైతే తిరుపతి వెళ్ళే రోజు వచ్చింది. ట్రైన్ ఎక్కేసాను, వెళ్తున్నాను. గోదావరి అండి ఇది. చాలా కరెక్ట్ టైంకే, అంటే ట్రైన్ అన్నది లేట్ ఏమీ లేదు ఇప్పటి వరకు, ఎక్కడా ఆగలేదు కూడాను, బాగానే వెళ్తున్నది. నేను తిరుపతి చేరుకునే టైంకి అయితే ఉదయం నాలుగు అయ్యిందండి. ఇంకా రైల్వే స్టేషన్ బయటకు వచ్చి ఇలాగా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళదే ఏసీ బస్సులే ఉన్నాయి కొండ మీదకి, అది ఎక్కేసాను. ఛార్జ్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ అనమాట మనిషికి. కొండ మీదకైతే వెళ్ళిపోతున్నాను. అలిపిరికి దగ్గరలోకి వచ్చేసాము. ఇక్కడ అలిపిరి దగ్గర మనకి సెక్యూరిటీ చెక్ కూడా ఉంటుంది కదా. ఇంకా మన బస్సు, మన సామాన్లు ఏవైనా ఉంటే తీసుకొని వెళ్ళాలి. ఇది ఇక్కడి నుంచే కొండ మీదకి మెట్ల మార్గం అనుకుంటానండి ఇది.
ఇక్కడైతే బస్సు చెకింగ్ ఉంటుంది. బస్సులోని ఏ బస్సులైనా ఏ కార్స్ అయినా ఉంటాయి అన్నమాట. మనం లగేజ్ పట్టుకొని ఇక్కడ బస్ దిగి చెకింగ్లోకి వెళ్ళాలి. చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ బస్ ఎక్కేసి కొండ మీదకి వెళ్ళిపోవచ్చు. నాది చెకింగ్ అంతా అయిపోయింది. మళ్ళీ బస్ స్టార్ట్ అయింది. కొండ మీదకి వెళ్తున్నాను. అంత చీకటిగా ఉందండి తెల్లవారుజామున. నేను ఇంకా రైల్వే స్టేషన్ దగ్గర వెయిట్ చేయలేదన్నమాట. బస్సు ఉంది కదా అని వెంటనే ఎక్కేసాను. ఎక్కేసి కొండ మీదకి వచ్చేసాను. వచ్చి ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడ నాకు నేను ఏ టికెట్ అయితే బుక్ చేసుకున్నానో అది జిరాక్స్ తీయించాను అనమాట. అది చూపిస్తే మీ మొబైల్ వాళ్ళు చెక్ చేసి మీ మొబైల్కే అకామిడేషన్ అడ్రస్ వస్తుందని, మెసేజ్ వస్తుందని చెప్తారు. ఆ మెసేజ్ రాగానే దేవస్థానం వాళ్ళది ఫ్రీ బస్సే ఉంటుందన్నమాట. ఇందులో ఎక్కి మనకి ఎక్కడైతే రూమ్ ఎలా అలాట్ అయిందో అక్కడికి వెళ్ళి ఆ మెసేజ్ చూపిస్తే వాళ్ళకి మన కీస్ అన్నీ ఇస్తారనమాట. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. అయిపోయి బయటికి వచ్చాను అనమాట. ఇక్కడ షాపింగ్ ఇదంతాను. ఇక్కడ వెంగమాంబ వారి అన్నప్రసాదం ఉంది కదా, మార్నింగ్ టిఫిన్ చేద్దామని వెళ్తున్నాను అనమాట. ఎర్లీగానే రెడీ అయిపోయానండి, వెళ్తున్నాను. నాకు దర్శనం స్లాట్ కూడా రాత్రి ఎనిమిది గంటలకు వచ్చిందనమాట. అందుకు మార్నింగ్ ఇక్కడ టిఫిన్ చేద్దాము. ఎనిమిదిన్నర నుంచి టిఫిన్ ఉంటుందట. ఇందులోని పదిన్నర నుంచి లంచ్ కూడా పెడతారు. రాత్రి పదిన్నర వరకు డిన్నర్ ఉంటుంది, ఐదు నుంచి రాత్రి పదిన్నర వరకు. నేను ఇక్కడ చెప్పులు అవి విప్పేసుకొని ఈ క్యూ లైన్లోకి అయితే వెళ్ళానండి. అవి షార్ట్ వీడియోస్ వస్తాయన్నమాట. ఇందులో ఓన్లీ లాంగ్ వీడియోలో మామూలుగా వెళ్ళాననే చెప్పేస్తున్నాను. షార్ట్ వీడియోస్లోనే నేను లంచ్ చేసింది, అన్నప్రసాదంలో తిన్నది అంతా కూడా చూపిస్తాను. నేను ఇప్పుడైతే అన్నప్రసాదం లోపలికి వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడే మనకి శ్రీవారి పరకామణి ఇవన్నీ కూడా కనబడతాయి క్యూ లైన్లో ఉన్నప్పుడు. మరీ అంత హెవీ రష్ లేదండి. ఒకవేళ క్యూ లైన్లో ఎక్కువ రష్ ఉన్నా కూడా వేరమే పంపించేస్తారనమాట. మనకు అమ్మో అని అనిపిస్తుంది, ఇంత క్యూ ఉంది కదా ఎప్పటికి వస్తాము అని అనిపిస్తుంది. కానీ చాలా బాగా వేరమే అయిపోతుంది. ఇది అన్నప్రసాదం లోపల అన్నమాట ఈ వ్యూ.
అన్నప్రసాదం లోపల ఇది. నాకైతే టిఫిన్ కట్టు పొంగలి పెట్టారు. ఎలాగా నాది తినేసాను. ఇంకా దర్శనం అయితే రాత్రి ఎనిమిది వరకు ఎందుకులే అని ఇప్పుడు చేసుకోవచ్చేమో అని అడిగితే వెళ్ళొచ్చు అన్నారు. దర్శనం అయితే టూ అవర్స్లో అయిపోయిందండి. టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో అయిపోయింది. లడ్డు తీసుకొని వచ్చేకల్లా చాలా అంటే చాలా బాగా అయ్యింది. అయ్యాక మళ్ళీ నేను ఈ శ్రీవారి పాదాలు అవి ఉంటాయి కదా, వేణుగోపాల స్వామి గుడి, శిలా తోరణం, చక్రతీర్థం ఇవన్నీ చూడ్డానికని వెళ్ళానన్నమాట. ఇప్పుడు శ్రీవారి పాదాల దగ్గరికి మొదటిగా వచ్చాను. చాలా చూడండి ఎంత క్యూ ఉందో. పైకి వెళ్ళి శ్రీవారి పాదాలని చూసాక అప్పుడు శిలాతోరణానికి కూడా వచ్చాను. ఈ ఈ ఆరు ప్లేసులు చూడ్డానికైతే మనిషికి టూ హండ్రెడ్ తీసుకుంటారండి. వ్యాన్లోనే వెళ్ళొచ్చు. ఎక్కువ మంది జనం ఉంటే ఏకాండిగా మొత్తం తీసుకుంటారు. మనిషికైతే టూ హండ్రెడ్ అనమాట. మీరు ఎవరైనా ఎప్పుడైనా వెళ్తే ఈజీగా ఉంటుందని ప్రైస్ రేట్లు కూడా చెప్తున్నాను. మీ క్యాపబిలిటీని బట్టి, అంటే మీ మీరు వెళ్ళాలన్నా కూడా ఒక్కళ్ళైనా వెళ్ళొచ్చండి, భయపడాల్సింది ఏమీ లేదు. అలవాటు లేదు, అమ్మో భయంగా ఉంది అని అంటే నేనేం చేయలేను, కానీ ఒక్కళ్ళైనా తిరుపతి అయితే వెళ్ళొచ్చు. ఇది శిలాతోరణం, అంటే భయపడాల్సిందేమీ లేదనమాట. అంతా మనకి ఈజీగానే ఉంటుంది. శిలాతోరణం అన్నమాట ఇది. నాకైతే దర్శనం అయితే ఇవాళ చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నేను దర్శనం చేసుకొని వచ్చి కూడా మళ్ళీ అన్నప్రసాదంలోనే అన్నం తిన్నాను. భోజనం కూడా ప్రసాదం కూడా చాలా అంటే చాలా బాగుంది. అంటే ఎనిమిది గంటల స్లాట్కి ఏమి వెళ్ళలేదు, ముందుగానే నేను దర్శనం చేసేసుకున్నాను. శిలాతోరణం అంతా చూసేసాక ఇప్పుడు చక్రతీర్థం, శిలాతోరణం రెండు పక్క పక్కనే ఉంటాయండి. చక్రతీర్థం అంటే కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇంకో చక్రతీర్థము. ఇలా వెళ్తే చక్రతీర్థం వస్తుంది.
మనం చక్రతీర్థానికి వెళ్ళే దారిలో ఇవన్నీ ఉంటాయి. బ్యాంగిల్స్, ఈ చైన్స్, అన్ని షాప్స్ ఉంటాయి అన్నమాట. తినడానికి కూడా అన్నీ ఉంటాయండి షాప్స్ అన్నీ. కానీ టైం టేకింగ్ అయితే ఎక్కువే ఉంటుందండి. నేను ఇప్పుడు చెప్పినంత ఈజీ అయితే కాదు. ఏదైనా కూడా టైం టేకింగ్. మొబైల్స్ అన్నవి పట్టుకెళ్ళకూడదు, కొంచెం ఎక్కువ దూరమే నడవాలి. నేనైతే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ తీసుకున్నాను. నాకైతే two and half hours three అవర్స్లో అయ్యింది ఈరోజు. ముందు రోజు అయితే చాలా సెవెన్ అవర్స్ వరకు పట్టిందట దర్శనానికి. ఈరోజైతే నాకు త్వరగానే అయిపోయింది. ఇంకా చక్రతీర్థం చూసాక ఆకాశగంగా, వేణుగోపాల స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాను. అవన్నీ చూసుకున్నాక ఇవాళ అన్నీ కొంచెం రష్గానే ఉన్నాయండి, కానీ వేరుమే దర్శనం అయితే అయిపోయింది. ఈ ఆరు ప్లేసులు చూడడానికి ఒక ఎలా లేదన్నా ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ అయితే పడుతుందండి రష్ని బట్టి. లోపలికి అంటే మన కార్ దిగే కూడా లోపలికంతా ఇలా నడుచుకుంటూనే వెళ్ళాలన్నమాట. అందుకు కొంచెం సమయం అయితే ఎక్కువే పడుతుంది. నేను దర్శనం అన్నీ చేసుకొని వీటన్నిటిని చూసి వచ్చేసరికల్లా సాయంత్రం అయితే ఆరు అయ్యిందండి. ఇది చక్రతీర్థం అన్నమాట, ఆకాశగంగా. ఇంకా లాస్ట్కి నేను పాప వినాశనాన్ని చూడడానికి వెళ్ళాను. వేణుగోపాల స్వామి ఆలయానికి కూడా వెళ్ళాను. కాకపోతే అక్కడ ఇంకా ఈ షూట్ అన్నది అవ్వలేదండి. షూట్ చేయడం అన్నది వేణుగోపాల స్వామి ఆలయంలోని పాప వినాశనంకి గార్డెన్కి వచ్చాను అనమాట. ఇది డ్యాము. ఈ విధంగా అయితే నా తిరుపతి ట్రిప్ అయితే అయ్యిందండి. ఇక్కడ నేను ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత మన్నాడు కాళహస్తి అది పెట్టుకున్నాను. కాళహస్తి కిందన అలివేలు మంగాపురము, గోవిందరాజుల గుడి చూసి ఇంకా ట్రైన్ అన్నది ఎక్కేసానండి. ఇంకా కాణిపాకం వెళ్ళలేదు, టైం సరిపోలేదు అని. ఇవైతే అన్నీ చూసేసాను. మీరు కూడా ఎప్పుడైనా తిరుపతి వెళ్తే మీకు దర్శనము బాగా అవ్వాలని, ఈ ప్లేస్లన్నీ కూడా బాగా చూసి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, thank you అండి.